హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్లో భాగంగా అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇంకా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైనా హౌస్ వైఫ్స్కైనా చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే మనం ఓన్లీ 50 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా దాంతోపాటు మనం అమౌంట్ అయితే తగ్గించుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇంకా అందుకోసం మిడిల్ క్లాస్ వాళ్ళకైనా చాలా బాగా యూస్ అవుతుంది, హౌస్ వైఫ్స్కైనా చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మనకి 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కాబట్టి ఈ 30 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక అంటే మనం 50 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం కదా. ఇక ఎంత అమౌంట్తో ఎండ్ చేస్తామో అన్నది, టోటల్ ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక డే 1 నుంచి అయితే మనం ముందుగానే సేవింగ్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే డేట్స్ అయితే ఎప్పటికప్పుడు నోట్ చేసి పెట్టుకోవాలండి. అంటే మనం ఎన్ని రోజులు నోట్ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలనుకుంటున్నామో అనేది అయితే ఇక ఈ విధంగా అయితే డేట్స్ అన్నీ అయితే నోట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎందుకంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేస్తున్నామా లేదా అన్నది మనకు ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ముందుగానే డేస్ అన్నీ కూడా నోట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలా చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకవేళ ఈరోజు అమౌంట్ లేదు అనుకుంటే రేపు సేవింగ్స్ చేసేటప్పుడు ఇక ఈరోజు అమౌంట్ రేపటికి సంబంధించిన అమౌంట్ రెండు కలిపి అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు కదా. ఇక అలా బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి ముందుగానే మనం ఎన్ని రోజులు సేవింగ్స్ చేయాలనుకుంటున్నాం అన్నది అయితే అవి ముందుగానే నోట్ చేసి పెట్టుకోవాలి. ఇక డే 1 నుంచి అయితే 50 రూపీస్ అయితే స్టార్ట్ చేయాలి. Day 1 50 rupees, day 2 50 rupees, day 3 50, ఈ విధంగా డైలీ కూడా 50 రూపీస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఎప్పటి నుంచి డే 1 నుంచి డే 10 వరకు కూడా డైలీ కూడా 50 రూపీస్ అయితే సేవింగ్స్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ డే 11 నుంచి 40 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. నెక్స్ట్ డే 11 నుంచి 40 రూపీస్తో సేవింగ్స్ చేయాలి. 12 కూడా 40 రూపీస్, 13, ఈ విధంగా డే 11 నుంచి డే 20 వరకు కూడా 40 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే 21 నుంచి 30 రూపీస్తో, నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా 50 రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. అమౌంట్ అయితే తగ్గించుకుంటూ అయితే సేవింగ్స్ చేస్తామని. ఇక ఈ విధంగా డే 21 నుంచి 30 డే వరకు అయితే 30 రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాలి. ఇక ఒకవేళ మేము డైలీ సేవింగ్స్ చేసుకోలేము అనేసి అనుకున్న వాళ్ళైతే 10 డేస్కి ఒకసారి అయినా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక 10 డేస్కి ఒకసారి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఇక లేదు మాకు మంత్లీ ఇన్కమ్ వస్తుంది అనుకున్న వాళ్ళు మంత్లీ కూడా మీరు ఇన్కమ్ రావడంతో ఈ సేవింగ్స్కి సంబంధించిన అమౌంట్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఖర్చులు అయిపోయిన తర్వాత మిగిలిన అమౌంట్ సేవింగ్స్ కింద పెట్టుకుందాము అంటే ఇక మనకి సేవింగ్స్ అనేది అయితే ఉండవండి. ఇక ఖచ్చితంగా మేము ఇంత సేవింగ్స్ చేయాలనుకుంటున్నాము అనేసి అని అయితే ముందే కొంచెం అమౌంట్ అయితే పక్కన పెట్టుకోవాలి.
ఇక ఫస్ట్ 10 డేస్కి సంబంధించి 50 రూపీస్తో సేవింగ్స్ చేసాం కదా, అప్పుడు 500 రూపీస్ వస్తుంది. 11th day నుంచి 20వ డే వరకు 400 రూపీస్, 21 డే నుంచి 30వ డే వరకు అయితే 300 రూపీస్ అయితే వస్తుంది. ఇక ఈ విధంగా 500 ప్లస్ 400 ప్లస్ 300 అంటే 1200 కాబట్టి అంటే 1 మంత్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 1200 రూపీస్ అనమాట. అంటే ఈ విధంగా మనం చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేసి కూడా 1200 రూపీస్ అయితే 1 మంత్కి అయితే సేవింగ్స్ చేయొచ్చండి. ఇక అందుకోసం డైలీ సేవింగ్స్ చేయలేము అనుకున్న వాళ్ళు 10 డేస్కి ఒకసారైనా, లేదు అనుకుంటే మంత్లీ ఒకసారైనా మీరు మీ వీలు పట్టు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనం ఇదే సేవింగ్ టిప్ని 1 ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే ఇక 1 ఇయర్కి 12 మంత్స్ కాబట్టి 1200 ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే 14,400 రూపీస్ అయితే వస్తుంది. అంటే ఈ విధంగా మనం 1 ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే 50 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి 50 రూపీస్, 40 రూపీస్, 30 రూపీస్ ఇంతే అండి. అమౌంట్ అయితే ఏం పెంచాం కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళైనా, హౌస్ వైఫ్స్ కన్నా, లేదు అనుకుంటే మనం ఇక స్టూడెంట్స్ అయినా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్ కాబట్టి. ఇక ఈ విధంగా మనం 1 ఇయర్ సేవింగ్స్ చేస్తే 14,400 రూపాయలు అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేయొచ్చండి. ఇక చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే మనం సేవింగ్స్ చేస్తాం కాబట్టి ఇక ఇప్పటివరకు కూడా సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైనా సరే మనం సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నాము అంటే మనకి శాలరీ వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే సేవింగ్స్ అమౌంట్ అయితే పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఓన్లీ 50 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి 14,400 రూపాయలు ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవచ్చు అన్నది. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.